ఆదికాండము 13వ అధ్యాయము మొదటి వచనంలో అబ్రహాము దేవుని పిలుపు ప్రకారము తనతో కూడా లోతుని వెంట పెట్టుకుని ఐగుప్తులో నుండి నెగేబుకు వెళ్ళినట్లు మనం చదువుతాము.
అబ్రహాము
ఆదికాండములో దేవుడు అబ్రహాముని దర్శించడము, అబ్రహాముతో మాట్లాడటము మరియు అబ్రహాముకున్న విశ్వాసము లోతు అతని భార్య ఎరిగి ఉన్నారు. అంతేకాక అబ్రహాము భక్తి జీవితాన్ని అబ్రహాము అంచెలంచెలుగా దేవుడు వృద్ధిపరచడాన్ని కూడా లోతు భార్య చూసింది. పేతురు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 7వ వచనంలో వ్రాయబడిన విధంగా తన భర్త అయిన లోతు యొక్క నీతిని కూడా లోతు భార్య దగ్గరగా చూసింది. ఆదికాండము 19వ అధ్యాయము 15వ వచనంలో దేవుడు లోతు మీద, లోతు భార్య మీద కనికరపడినట్లు మనం చదువుతాము. ఇంత దగ్గరగా దేవుని గొప్పతనాన్ని చూసి కూడా లోతు భార్య సొదొమ గొమొర్రాల నుండి తప్పించబడుతున్నప్పుడు వెనుతిరిగి చూడవద్దు అనే దేవుని మాటకు అవిధేయత చూపించింది. ఆమెలో ఉన్న అవిశ్వాసము ఆమెను దేవుని వైపు కాక లోకం వైపు చూసేలా చేసింది. దేవుని విశ్వసించిన వారు ఏది ఏమైనా లోకం వైపు కాక దేవుని వైపు చూచినప్పుడు రక్షింపబడతారు.